Hi friends, Subhan Allah M D vegetable nursery, M D Hasan agritech, Gundreddipalli. Friends, ఈరోజు డేట్ వచ్చేసరికి మనకు నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు బేస్తవారం, సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు. ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఫ్రెండ్స్ మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా ఛానల్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల చాలా మందికి మన ఛానల్ చాలా మందికి వెళ్ళే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. మనం డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్లో డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటాం కాబట్టి అందరికీ తెలియాలంటే ఖచ్చితంగా మీరు లైక్ చేయాలి. ఖచ్చితంగా మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, పది మందికి మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోకి వెళ్ళిపోదాం. ఈ రోజు మార్కెట్ విషయానికి వచ్చేసరికి బ్యాడిగి మార్కెట్లో ఈరోజు మన బ్యాడిగి, వరంగల్, ఖమ్మం, గుంటూరు ఈ నాలుగు మార్కెట్ల గురించి చెప్పుకుందాం ఫ్రెండ్స్. మార్కెట్ అయితే మాత్రం స్టడీగా నడుస్తూ ఉంది. కొంచెం సేల్స్ అనేది స్లో అయింది. కొంచెం దయచేసి మీరు అమ్మడానికి సిద్ధంగా ఉంటే అమ్ముకోండి. ఎవరో చెప్పారని నేను నేను మీకు ఫస్ట్ నుంచి చెప్తా ఉన్నా, తక్కువ వేయండి, ఎక్కువ వేయొద్దు. మార్కెట్ పెరుగుతూ వస్తూ ఉంది. మీరు ఎక్కువ వేసారనుకోండి నష్టపోయేది మీరే. నేనేం నష్టపోను, నా నర్సరీలో నార అయిపోద్ది. నేను ఎలాగైనా అమ్ముకోగలుగుతా, దాని గురించి ఇబ్బంది లేదు. మీకు ఎవరికైనా నారు కావాల్సింటే మన దగ్గర డెబ్బై పైసలు కాంచి తొంభై పైసలు ఎటువంటి వెరైటీలైనా మన దగ్గర మీకు లభించడం అయితే జరుగుతూ ఉంటుంది. భవిష్యత్తులో మీకు ఎవరికైనా కావాల్సింటే మన number nine one six zero four six zero four nine one. ఈరోజు బ్యాడిగి మార్కెట్కు ఇరవై ఐదు వేల బస్తాలు వచ్చినాయి. ఖచ్చితంగా ఫ్రెండ్స్ ఛానల్కి వెళ్ళే ముందుగా ఖచ్చితంగా లైక్ చేయండి, లైక్ అయితే మర్చిపోవద్దు. గుంటూరు మార్కెట్ విషయానికి వచ్చేసరికి డెబ్బై వేల బస్తాలు వచ్చినాయి. ఖమ్మం మార్కెట్కు ఎనిమిది వేల బస్తాలు వచ్చినాయి. వరంగల్ మార్కెట్కు ఎనిమిది వేల బస్తాలు మాత్రమే వచ్చినాయి. రేపైతే మార్కెట్ సెలవు, మళ్ళీ యథావిధిగా సోమవారం అయితే మార్కెట్ నడుస్తూ ఉంటుంది. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు పదే పదే చెప్తున్నా అనుకోవద్దు, లైక్ అయితే చేయండి. మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక అన్న కామెంట్ చేశాడు, దాని గురించి ఖచ్చితంగా చెప్తా. ఎందుకంటే నేను వీడియోలు చేయడం వల్ల మార్కెట్ అనేది సారీ నేను వీడియోలు చేయడం వల్ల వాళ్ళ ఊర్లో పోయిన సంవత్సరం రెండు వందల ఎకరాలు వేస్తే ఈ సంవత్సరం ఏడు వందల ఎకరాలు వేసారంట. అది నిజం ఎంత అనేది క్లారిటీ కూడా చేసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే మాత్రం బ్యాడిగి మార్కెట్కి ఇరవై ఐదు వేల బస్తాలు వస్తే తే టూ జీరో ఫోర్ త్రీ మనకు పదివేల కానించి పదహైదు వేల వరకు అయితే ఈరోజు మార్కెట్లో అయితే పోవడం అయితే జరిగింది. టూ జీరో ఫోర్ త్రీ పదై పదివేల కానించి పదహైదు వేల వరకు డీలక్స్ వెరైటీలు ఉంటే చెప్తా ఉన్నా టూ జీరో ఫోర్ త్రీ పంతొమ్మిది వేల కానించి ఇరవై వేలు కూడా వేయడం అయితే జరుగుతూ ఉంది. పంతొమ్మిది వేల కానించి ఇరవై వేల వరకు క్వాలిటీ బాగుంది, ఎక్స్ట్రాడినరీ ఉంటే. ఎక్కువ శాతం అయితే మాత్రం పదివేల కానించి పదహైదు వేలు మాత్రమే మార్కెట్లో నడుస్తూ ఉంది. ఇంకా మనము డబల్ ఫైవ్ త్రీ వన్ విషయానికి చూసుకుంటే చూడండి, రెండు సంవత్సరాల నుంచి కూడా మనకు పదకొండు పన్నెండు పదమూడు పదకొండు పన్నెండు పదమూడులో ఉన్న డబల్ ఫైవ్ త్రీ వన్ అమాంతం పద్నాలుగు వేల ఐదు వందలు పదహైదు వేల వరకు కూడా మార్కెట్లో అయితే నడుస్తూ ఉంది. మనకు దగ్గర దగ్గర పదకొండు వేల కాడ నుంచి పద్నాలుగు వేల ఐదు వందల వరకు కొంచెం మార్కెట్ అయితే రైజ్ అయింది. ఏసీలో పెట్టిన వాళ్ళకు కొంచెం సొమ్ము అయ్యే ఛాన్స్, కొంచెం అంతో ఇంతో మిగిలే ఛాన్స్ అయితే కనిపిస్తూ ఉంది.
ఇంకా డబ్బి బ్యాడిగి చూసుకుంటే మనకు పదివేల కానించి ఇరవై ఐదు వేల వరకు నడుస్తూ ఉంది. పదివేల కానించి ఇరవై ఐదు వేల వరకు. దయచేసి ఏసీలో ఉన్న వాళ్ళు క్రమేపీ క్రమేపీ అమ్ముకుంటా ఉండండి, కొంచెం సేల్స్. ఎందుకంటే ప్రస్తుతం అయితే మార్కెట్ పెరిగిందని చాలా వరకు స్టాక్ పెట్టే వాళ్ళు ఆశతోటి మళ్ళీ మీ సరుకును తీసుకొని వెళ్ళి స్టాక్ పెడతా ఉన్నారు. మార్కెట్ మనం పెరుగుతున్న ఆశతోటి అలాగనే ఉంటే విస్తీర్ణం తగ్గకపోతే మార్కెట్ పెరగదు, విస్తీర్ణం తగ్గకపోతే మార్కెట్ పెరగదు. విస్తీర్ణం తగ్గిందని తెలిస్తే మార్కెట్ పెరిగిద్ది, అది గుర్తుంచుకోండి. నేను వేయట్లేదులేని నేను వేయట్లేదులేని ఎక్కువ మంది వేస్తూ ఉంటే ఓ పది వేలు పెరిగిందంటే మళ్ళీ ఒక ఒక రెండు మూడు వేలు తగ్గిందంటే మార్కెట్ చాలా వరకు ఇబ్బంది పడే ఛాన్స్ కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి తక్కువ వేసుకోండి, పది ఎకరాలు వేస్తే ఐదు ఎకరాలు వేసుకోండి. ఇంకా కడ్డీ బ్యాడిగి చూసుకుంటే మనకు పదమూడు వేల కానించి ఇరవై మూడు వేల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. పదమూడు వేల కానించి ఇరవై మూడు వేలు అంటే కొంచెం మంచి రేట్ వస్తే కనుక ఖచ్చితంగా అమ్ముకోండి, కొంచెం మంచి సేల్స్ ఉండే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇంకా మీరు అనుకున్న four double one one zero eight one Suvarna Byadgi Kashmir royal ఇటువంటి రకాలన్నీ కూడా మనకు పదివేల కానించి అవి కూడా పద్నాలుగు పద్నాలుగు వేల ఐదు వందల వరకు అయితే ఈరోజు మార్కెట్లో వేయడం అయితే జరుగుతుంది. సర్పన్ వన్ జీరో టూ కూడా పదివేల కానించి పద్దెనిమిది పంతొమ్మిది వేల వరకు కూడా మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. సీడు తాలు ఐదు వేల కానించి ఏడు వేల వరకు వేస్తున్నారు. బ్యాడిగి తాలు ఐదు వేల కానించి ఐదు వేల ఐదు వందల వరకు మార్కెట్ అయితే స్టడీగా ఉంది. సేల్స్ అయితే స్లోగా ఉంది బ్యాడిగి మార్కెట్లో. ఖచ్చితంగా ఫ్రెండ్స్ నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు నచ్చిన విషయాన్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. గుంటూరుకి ఈరోజు డెబ్బై వేల బస్తాలు వస్తే తేజాలు పదమూడు వేల కానించి పదహైదు వేల రెండు వందల వరకు అయితే మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. సూపర్ డీలక్స్ ఉంటే మాత్రం పదహైదు వేల ఐదు వందలు, ఆర్మూర్ అయితే మాత్రం పన్నెండు వేల కానించి పదమూడు వేల వరకు అయితే మార్కెట్లో వేయడం అయితే జరుగుతుంది. ప్రతి దానికి వెయ్యి నుంచి రెండు వేలు అయితే పెరగడం అయితే జరుగుతూ ఉంది. త్రీ ఫోర్ వన్ పదమూడు వేల కానించి పదహారు వేలు, పదమూడు వేల కానించి పదహారు వేలు. Syngenta double five three one పన్నెండు వేల కానించి పదహైదు వేలు. త్రీ థర్టీ ఫోర్ సూపర్ టెన్లు మనకు పన్నెండు వేల కానించి పదహైదు వేల ఐదు వందలు. నెంబర్ ఫైవ్ అయితే మాత్రం పన్నెండు వేల కానించి పదహైదు వేల ఐదు వందలు. బ్యాడ్కి త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి అయితే మాత్రం పన్నెండు వేల కానించి పదహైదు వేల ఎనిమిది వందలు. టూ జీరో ఫోర్ త్రీ పదకొండు వేల కానించి పద్నాలుగు వేల ఐదు వందలు. షార్కుల విషయానికి వచ్చేసరికి పదమూడు వేల కానించి పద్నాలుగు వేల రెండు వందలు. రోమి ట్వంటీ సిక్స్ విషయానికి వచ్చేసరికి పన్నెండు వేల కానించి పద్నాలుగు వేల ఐదు వందలు. డీలక్స్ ఉంటే పద్నాలుగు వేల ఎనిమిది వందలు. క్లాసిక్ అయితే మాత్రం పదివేల కానించి పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేల ఐదు వందలు వచ్చేసరికి డీలక్స్లు. ఇంకా బంగారం పద్నాలుగు వేల కానించి పద్నాలుగు వేల పదివేల కానించి పద్నాలుగు వేల ఐదు వందలు. ఇంకా తేజ తాలు తొమ్మిది వేల కానించి తొమ్మిది వేల ఐదు వందలు. కలగలుపులు అయితే మాత్రం పదివేలు తేజాలు. సీడ్ తాలు ఐదు వేల కానించి ఏడు వేల ఐదు వందలు. మార్కెట్ అయితే మాత్రం ఓపెన్ అయితే మాత్రం మళ్ళీ ఎనిమిదో తారీఖు.
స్లో అయితే తేజ మీడియం రకాలు బెస్ట్ అయితే క్వాలిటీ, గుడ్ క్వాలిటీ అయితే సేల్స్ అయితే స్టడీగా ఉంది. ఛానల్ చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, ఇది కామెంట్ చేయండి, లైక్ అయితే మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఇంకా మనకు ఖమ్మం మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఈరోజు ఎనిమిది వేల బస్తాలు వచ్చినాయి. తేజాలు అయితే మాత్రం ఈరోజు పదహారు వేల వరకు జెండా పాట అయితే వేయడం అయితే జరిగింది. మీడియం రకాలు అయితే మాత్రం పద్నాలుగు వేల కానించి పదహైదు వేల పదహైదు వేల ఐదు వందల వరకు పదహైదు వేల వరకు అయితే మాత్రం మీడియం రకాలు అయితే వేయడం అయితే జరిగింది. ఎక్కువ శాతం మనకు పద్నాలుగు వేల కాల నుంచి పదహైదు వేల వరకు, తేజాతాలు అయితే ఎనిమిది వేల కాంచి తొమ్మిది వేలు. ఇంకా వరంగల్ మార్కెట్కి ఎనిమిది వేల బస్తాలు వచ్చిన ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఖమ్మం మార్కెట్ అయిపోయింది కాబట్టి ఖచ్చితంగా లైక్, షేర్ షేర్ సబ్స్క్రైబ్ అయితే మర్చిపోవద్దు. తేజాలు అయితే మాత్రం ఖమ్మం మార్కెట్కు ఎనిమిది వేల బస్తాలు వచ్చినాయి ఈరోజు. పదమూడు వేల కాంచి పద్నాలుగు వేల ఎనిమిది వందలు, త్రీ ఫోర్ వన్లు పన్నెండు వేల కాంచి పదహైదు వేలు, వండర్ హాట్లు పన్నెండు వేల కాంచి పదహైదు వేలు, అగ్ని పదకొండు వేల కాంచి పదమూడు వేల ఎనిమిది వందలు, టమోటా మిర్చి పదిహేడు వేల కాంచి ఇరవై ఆరు వేలు. మార్కెట్ అయితే మాత్రం సోమవారం మళ్ళీ ఓపెన్ అవుతూ ఉంటుంది. ఖచ్చితంగా ఫ్రెండ్స్ ఎనిమిదో తారీఖు ఓపెన్ అవుతుంది. ఖచ్చితంగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా ఇంకో విషయం ఏంటంటే మీరు ఈ సంవత్సరం తక్కువ వేస్తేనే మార్కెట్ పెరిగిద్ది. ఖచ్చితంగా మీరు తక్కువ వేస్తున్నారు కాబట్టి మార్కెట్ పెరుగుతూ ఉంది. ఇంకా పెరుగుతుందనే ఆశతోటి ఎక్కువ వేయడం వల్ల మీకే నష్టం జరుగుతుంది. ఎందుకంటే నా దగ్గర మీకు ఎవరికైనా నారు కావాల్సింటే, వేయాలనే ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం త్రీ ఫోర్ వన్ కానీ, తేజ కానీ, ఆర్మూర్ కానీ, షార్క్ వన్ కానీ, టమోటా కానీ, టమోటాలో మనకు పిహెచ్ఎస్ డబల్ ఫోర్ ఎయిట్ కానీ, పిహెచ్ఎస్ సాహితీ త్రీ ఫోర్ కానీ, సాహో కానీ, ఇంకా మీకు ఎటువంటి వెరైటీ కావాలన్నా మనమైతే పెంచి ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది. ఎవరికైనా మల్లెనారు కావాల్సింటే మనం రెండు రూపాయల ఇరవై ఐదు పైసలకు పెంచి ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది. మీరు ఎటువంటి క్వాలిటీ విత్తనాలు చెప్పినా మనం తీసుకొని వచ్చి మీకు పోసి ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్ ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఈ రోజు అయితే మాత్రం మనకు మార్కెట్ పూర్తి విషయాలు ఆ విధంగా ఉంది. ఎవరు కూడా ఆవేశపడి ఎక్కువ వేయడానికి ట్రై చేయొద్దు, నష్టం జరిగే అవకాశం ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా లిమిటెడ్గా వేసుకోండి. ప్రత్యామ్నాయ పంటగా వేరేది ట్రై చేయండి. అరటి కానీ, బొప్పాయి కానీ, రకరకాల వెరైటీలు ఇంకా చాలా ఉన్నాయి కాబట్టి అటువంటి ప్రత్యామ్నాయ పంటలకు కొంచెం వేరే వెరైటీ వేయడానికి ట్రై చేయండి. మొక్కజొన్న కానీ ప్రజెంట్ కొంచెం వాళ్ళు మీకు ఆఫర్ చేస్తూ ఉన్నారు కాబట్టి అటువంటి రకాలు వేసుకోవడం వల్ల మీకు చాలా ప్రయోజనాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్, ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.